పాల్గొనాలి. సో మీతో ఈ కలవడం నేను ఎంత ముఖ్యమైనదిగా భావిస్తున్నానో దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. నా అక్కలు చెల్లెళ్ళు మరి వెనక సపోర్ట్ కొడతలేరమ్మా, అలసిపోయినరా లేకపోతే అరే ఈయన సోది కూర్చొని పెడుతుంటారా? ఓకే, సరే, ఈరోజు సందర్భం గురించి నేను లాస్ట్కి వస్తా. సరే, అది మొదలు పెడదాం. ఇప్పుడు హుజూర్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో 7,836 నా అక్కలు చెల్లెళ్ళు స్వయం సహాయక సంఘాల సభ్యులకి ఉచితంగా ఇందిరమ్మ మహాశక్తి సంబరాల్లో చీరలు పంపిణీ కార్యక్రమం. అంటే మహిళా సంఘాల సభ్యులుగా ఉన్నవాళ్ళు 7,836. అదేవిధంగా స్వయం సహాయక సంఘాల్లో లేకుండా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి ఇందిరమ్మ చీరలు పొందుతున్న మహిళల సంఖ్య 4,674. అంటే మొత్తము ఈరోజు పంపిణీ కార్యక్రమంలో 12,510 చీరలు హుజూర్ నగర్ మున్సిపాలిటీలో మా అక్కలు చెల్లెలకి ప్రభుత్వం ఇస్తు.